నమస్తే, నేను మీ Satish. AP liquor scam YCP నేతల్లో టెన్షన్ పెంచేస్తూ ఉంది అనేటువంటి ఒక చర్చ అయితే మాత్రం వైసీపీ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు దారి తీసినటువంటి అంశాలు ఏమిటి అంటే, ఇటీవల కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి మద్యం కుంభకోణం కేసు పైన ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో సమావేశమైనటువంటి క్రమంలో మరి ఆయన దగ్గర ప్రస్తావించటం, మరి ఆ ప్రస్తావనకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సమాధానం కావచ్చు, అక్కడ ఆ సందర్భంలో ఆయన వ్యవహరించినటువంటి తీరు చూస్తే మాత్రం ఎస్ వైసీపీ నేతల్లో కింత ఆందోళన కనిపిస్తూ ఉంది, వాళ్ళంతా కూడా బాగా టెన్షన్కి లోనవుతూ ఉన్నారు అనేటువంటి వాదన కూడా చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి దగ్గర వాళ్ళు లేవనెత్తినటువంటి ప్రస్తావన, దానికి ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఏమిటి, మరి ఆ సమాధానంతో వాళ్ళల్లో నెలకొన్నటువంటి టెన్షన్ ఏమిటి అనేటువంటిది పూర్తిగా ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, వాస్తవానికి ఈ మద్యం కుంభకోణం అనేటువంటి కేసు ఏదైతే ఉందో అది ఏపీ రాజకీయాల్లో ఇటీవల హాట్ టాపిక్గా మారింది. నిజానికి ఈ కేసు ఏమి ఇప్పుడు కొత్తగా పెట్టి ఇప్పటికిప్పుడు దీనిపైన హడావిడి సృష్టించింది కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడే మద్యం పేరుతోటి భారీ కుంభకోణానికి తెరలేపాడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆరోపణలు ఉన్నప్పటికీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మద్యం పైన మరి మద్యం కుంభకోణం పైన ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేశారు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో ఏ రకంగా మద్యం పేరుతోటి దోపిడీ జరిగింది అనేటువంటి దానిపైన. ఆ తర్వాత అప్పటి ఎక్సైజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి ముఖేష్ కుమార్ మీనా గారికి మరి ఎర్రా శ్రీనివాసరావు అనేటువంటి వ్యక్తి ఒక ఫిర్యాదుని ఒక లేఖ రూపంలో పంపారు. అందులో కూడా ఏమిటి అంటే మద్యం పేరుతోటి పెద్ద ఎత్తున కుంభకోణం అయితే జరిగింది, అందులో గుర్తు తెలియని వాళ్ళ పాత్ర కూడా ఉంది అనేటువంటి ఫిర్యాదుని ఆయన ఒక లేఖ రూపంలో పంపటం, మరి దాన్ని పరిశీలించినటువంటి ముఖేష్ కుమార్ మీనా గారు సిఐడికి రిఫర్ చేశారు. మరి దీనిపైన విచారణ జరపండి, ఇందులో నిజంగా ఒకవేళ కుంభకోణం జరిగింది, ఎవరి పాత్ర అయినా ఉంది అనేటువంటిది తేలితే కేసు నమోదు చేయండి అని చెప్పి, ఎందుకంటే ఆ శాఖకి ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నారు, ఆయన పైన బాధ్యత ఉంటుంది కాబట్టి ఆయన సిఐడికి కూడా రిఫర్ చేసినటువంటి పరిస్థితి. అయితే అప్పటి నుంచి తొలినాళ్లలో ఈ కేసు ఏదో నత్తనడకన సాగుతూ వచ్చినప్పటికీ ఇటీవల కాలంలో గడిచిన నెల 2 నెలల నుంచి చూసుకుంటే మాత్రం చాలా కీలక పరిణామాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి. అది కూడా ఎప్పటి నుంచి ఈ పరిణామాలు చోటు చేసుకోవడం మొదలైంది అనేటువంటిది చూస్తే, ఎప్పుడైతే మాజీ ఎంపీ వైసీపీ మాజీ నేత మరి Vijayasai Reddy బయటకు వచ్చి ఆయన ఏదో సిఐడి కార్యాలయంలో విచారణకు హాజరైనటువంటి క్రమంలో ఆ తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ మరి ఏపీ మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియ కీలకమైనటువంటి సూత్రధారి కసిరెడ్డి రాజ్ అని చెప్పి ఆయన పేరు చెప్పటం, సజ్జల శ్రీధర్ రెడ్డి అని చెప్పటం, మరి వాళ్ళ పాత్ర ఉంది, ఎస్ నిజంగానే కిక్ బ్యాక్స్ అనేటువంటిది కూడా ఉన్నాయి అనే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఎప్పుడైతే ఉన్నాయో అప్పటి నుంచి సిఐడిలో మళ్ళీ కదలికి వచ్చింది. వాళ్ళు పూర్తిగా కూడా దీనిపైన ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసి విచారణ జరపాలి, ఆ విచారణ కూడా వేగవంతం చేయండి అని చెప్పేసి ప్రభుత్వం ఆదేశించడంతో మరి కేసిరెడ్డి రాజ్ కోసం అని చెప్పి గాలించారు. ఆయనకు నోటీసులు ఇచ్చారు. నోటీసులు 4 సార్లు ఇచ్చినా ఆయన హాజరు కాలేదు. విదేశాలకి పరారయ్యాడు అనేటువంటి వార్తలు విన్నాం. మళ్ళీ తిరిగి స్వదేశానికి వచ్చాడు, భారతదేశానికి వచ్చాడు. మరి హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఆయన ఉన్నాడు అనేటువంటి సమాచారం తెలుసుకుని అక్కడికి వెళ్ళి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఆ తర్వాత ఈ కేసులో మరొక వ్యక్తి వైసీపీ ఎంపీ Mithun Reddy గారి పాత్ర కూడా ఉంది అనేటువంటి ఆ అభియోగాలు కూడా, ఆ ఆరోపణలు కూడా వచ్చినటువంటి నేపథ్యం. మరి ఆయన మధ్యంతర బెయిల్ సుప్రీంకోర్టు దాకా వెళ్ళి మధ్యంతర బెయిల్ తెచ్చుకున్నాడు. ఆ తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టు హైకోర్టులోనే తేల్చుకోవాలని చెప్పింది. ప్రస్తుతం ఆయన ఏదైతే గనక హైకోర్టులో ఆ బెయిల్ పిటిషన్ మూవ్ చేసుకుని ఉన్నారు. ఆయన విచారణకు హాజరయ్యారు. ఇంకో పక్కన సజ్జల శ్రీధర్ రెడ్డి, మరి ఆయన పాత్ర కూడా ఇందులో కీలకం అనేటువంటి ఆరోపణల నేపథ్యంలో ఆయన్ని కూడా అరెస్టు చేశారు. మరి కేసిరెడ్డి రాజ్ని, సజ్జల శ్రీధర్ రెడ్డిని ఇద్దరిని కూడా విచారించినటువంటి పోలీసులు వాళ్ళ వాంగ్మూలాన్ని రికార్డు చేసుకుని న్యాయస్థానంలో హాజరుపరిచిన నేపథ్యంలో న్యాయస్థానం వాళ్ళకి రిమాండ్ కూడా విధించింది. కేవలం వీళ్ళిద్దరే కాకుండా కేసిరెడ్డి రాజ్ వ్యక్తిగత సహాయకుడిగా ఉన్నటువంటి దిలీప్ అనేటువంటి వ్యక్తి, ఆయన్ని కూడా అరెస్ట్ చేశారు. ఎందుకంటే ఆయన పాత్ర కూడా ఉంది మద్యం కుంభకోణం కేసులో అనేటువంటి కొన్ని ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయనని కూడా అరెస్ట్ చేశారు. ఆయన కూడా ప్రస్తుతం రిమాండ్లో ఉన్నాడు. ఇకపోతే తాజాగా మరి వాళ్ళని విచారించి ఏదైతే రిమాండ్ రిపోర్ట్లు తయారు చేశారో అటు కేసిరెడ్డి రాజ్ కావచ్చు, ఇటు సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వాళ్ళిద్దరి రిమాండ్ రిపోర్ట్లో కూడా మరి ఆనాటి సీఎంఓ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి కార్యాలయంలో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుతం రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అయిన Dhanunjay Reddy, అలాగే ఆనాటి ముఖ్యమంత్రికి ఓఎస్డీగా వ్యవహరించినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, వీళ్ళిద్దరి పాత్ర కీలకం. మరి ఏదైతే ముడుపులు అనేటువంటిది డిస్టిలరీల నుంచి కావచ్చు, మద్యం తయారీ కంపెనీల నుంచి ఈ ముడుపులు తీసుకున్నారో ఆ కిక్ బ్యాక్స్ అన్నీ కూడా మరి కేసిరెడ్డి రాజ్ ద్వారా ధనుంజయ్ రెడ్డికి, అటు నుంచి కృష్ణమోహన్ రెడ్డికి, వీళ్ళిద్దరి నుండి గోవిందప్ప బాలాజీ, మరి ఎవరైతే కనుక భారతీ సిమెంట్స్లో ఫుల్ టైం డైరెక్టర్గా ఉన్న చార్టెడ్ అకౌంటెంట్ ఆయనకి అందినాయి, ఆయన ద్వారా అవి బిగ్ బాస్ చేతికి చేరినాయి అనేటువంటిది కూడా రిమాండ్ రిపోర్ట్లో అటు కేసిరెడ్డి రాజ్ కావచ్చు, ఇటు సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరి రిమాండ్ రిపోర్ట్లో ఇవి రావడంతో మరి బాలాజీ గోవిందప్పను కూడా ఇటీవల సిట్ అధికారులు మైసూర్లో అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఇక ఏదైతే గనక Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డి వీళ్ళిద్దరినీ కూడా నిన్న దాదాపు 12 గంటల సేపు సిట్ అధికారులు విచారణ కూడా చేశారు. మరి 150 క్వశ్చన్లు, ఒక్కొక్కళ్ళకి 150 ప్రశ్నల కింద వాళ్ళని ప్రశ్నలు సంధించారు వాళ్ళపైన విచారణలో భాగంగా. అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లు, వాళ్ళ బంధువుల ఖాతాలు, కృష్ణమోహన్ రెడ్డి కుమారుడికి సంబంధించినటువంటి వ్యాపార సంస్థలో కూడా మరి ఏ రకంగా గడిచిన 5 ఏళ్లలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వచ్చినాయి, అవన్నీ కూడా ఏ రూపంలో వచ్చినాయి, ఎటు నుంచి వచ్చినాయి, ఇవన్నీ కూడా పూర్తిగా ఆరాలు తీస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్లు, వాళ్ళ బంధువుల ఖాతాల్లో మరి పెరిగిపోయినటువంటి బ్యాంక్ అకౌంట్లు కావచ్చు, వాళ్ళ పేరు మీద పెరిగినటువంటి ఆస్తులు కావచ్చు, గడిచిన 5 ఏళ్లలో ఏ రకంగా ఇవన్నీ కూడా పెరిగినాయి అనేటువంటి అంశాలతోటి కూడిన విచారణ దాదాపు 12 గంటల సేపు సాగింది. మరి ఆ విచారణలో కూడా అటు Dhanunjay Reddy కావచ్చు, ఇటు కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరూ కూడా ఎక్కడా సహకరించినటువంటి పరిణామాలు కనిపించలేదు. మరి ఈ నేపథ్యంలో వాళ్ళని ఈ రోజున కూడా విచారణకు హాజరు కావాలని చెప్పి సిట్ అధికారులు నోటీసులు ఇచ్చారు. అయితే ఈ పరిణామాలన్నిటి నేపథ్యంలో మరి మూలాలన్నీ కూడా ఎక్కడున్నాయి అనేటువంటిది సిట్ అధికారులు చేస్తున్నటువంటి పరిశీలనతో చూస్తే మరి మూల విరాట్గా మద్యం కుంభకోణంలో మూల విరాట్గా కనిపిస్తున్నది ఎవరు అంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి. మరి ఈ కేసు అంతా తిరిగి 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 ఆఖరికి ఆ మూల విరాట్ దగ్గరికి చేరబోతా ఉంది. దానికి ఎంతో సమయం కూడా పట్టేటువంటి అవకాశాలు లేవు. ఎందుకంటే ఇటీవల చోటు చేసుకున్నటువంటి ఈ కీలక పరిణామాలన్నీ చూస్తూ ఉంటే మరి ఇప్పటి వరకు గోవిందప్ప బాలాజీ దగ్గరే ఆగుతుందా అరెస్టు అంటే లేదు, ఇక్కడితోటి ఆగేది లేదు. నెక్స్ట్ Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డిలు కూడా అరెస్ట్ అవుతారు. వాళ్ళ అరెస్ట్ తర్వాత మరి సిట్ అధికారులు ఎవరు తలుపు తట్టబోతా ఉన్నారు అంటే తాడేపల్లి ప్యాలెస్ తలుపులే తట్టబోతా ఉన్నారు అనే దిశగా కూడా సంకేతాలు మరి కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఏం జరగబోతుంది అనేటువంటిది ఒకవైపున రాజకీయ వర్గాల్లో ఉత్కంఠను రేకెత్తిస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో మాత్రం ఇది ఒకంత టెన్షన్కి గురి చేస్తూ ఉంది. మరి నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవుతారు అనేటువంటి టెన్షన్ వైసీపీ నేతల్లో నెలకొందా అంటే ఎస్, ఖచ్చితంగా నెలకొంది. మరి ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఏవైతే ఈ అరెస్టు వ్యవహారాలే కాకుండా ఎక్కడ ఈ కేసు తిరిగి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చి ఆయన మెడకు ఉచ్చుగా బిగిసి ఈ రోజున ఈ కుంభకోణంలో ఆయన అరెస్ట్ అవుతారు అనేటువంటి సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయో వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఓ గగ్గోలు పెట్టడం మొదలుపెట్టారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి సాక్షి మీడియా, సాక్షి పత్రికలో కావచ్చు, అలాగే సాక్షి ఛానల్లో కావచ్చు, పొద్దున లేస్తే లేని మద్యం కుంభకోణం, లేని మద్యం కుంభకోణం, ఇది కావాలని చెప్పి రాజకీయ కక్ష సాధింపులతోటి ఈ రకంగా అరెస్టులు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెడతా ఉన్నారు అని చెప్పేసి అని గగ్గోలు పెడతా ఉన్నారు. ఒకవేళ నిజంగా కేసే లేదు, కుంభకోణమే జరగలేదు అనుకుందాం, ఎందుకు భయపడాలి? ఈ రోజున దీనిపైన కూడా ప్రజల్ని ఏదో రకంగా మభ్యపెట్టేందుకు రోజుకో కొత్త రకమైనటువంటి ప్రచారాన్ని, కొత్త కోణంలో ప్రచారాన్ని తీసుకొచ్చి ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని మభ్యపెట్టే దిశగా కూడా అనేక కుట్రలు పన్నుతున్నటువంటి పరిణామాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ పరిణామాలు కూడా ఒక్కసారి చూద్దాం. అసలు మద్యం కుంభకోణమే లేదు, మద్యం కుంభకోణం జరగలేదు. అరే ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే మద్యం కుంభకోణం జరిగినట్లు అవుతుంది, కానీ ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహిస్తే అందులో కుంభకోణం ఎక్కడా? ఇది ప్రధానంగా వైసీపీ అలాగే సాక్షి మీడియా వాదన. మరి మద్యం కుంభకోణమే లేకపోతే డిజిటల్ పేమెంట్స్ ఎందుకు పెట్టలేదు? దాదాపు 4 ఏళ్ల 6 నెలల పాటు ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ అనేటువంటిదే ఎందుకు పెట్టారు? దాని వెనకాతలు ఉన్నటువంటి మతలబ్ ఏమిటి? అదే కదా ఈ రోజున అధికారులు దర్యాప్తు చేస్తూ ఉంది. మరి ఈ రకమైనటువంటి దర్యాప్తు చేస్తూ ఇంకో వైపున ఈ రకంగా అరెస్టు పరిణామాలన్నీ చోటు చేసుకుంటా ఉంటే సాక్షిలో ఏం రాసుకొస్తారు? బాబే సూత్రధారి, ముఖ్య నేత సమర్పించు మందు పాత్రలు, వ్యూహాత్మకంగా పాత్రధారుల ఎంపిక, ఎవరి మీద కుట్ర పన్నాలి, ఎవరిని ఇరికించాలని ముఖ్య నేత పన్నాగం. అలాగే ఇక్కడ చూడండి ఇంకా ఏం రాసుకొస్తారంటే, బెదిరింపులు ప్రలోభాలతో తమ దారికి తెచ్చుకుని అబద్ధపు వాంగ్మూలాలు, తెరపైకి బేతాళ కథలు, సిట్ రిమాండ్ రిపోర్ట్లో అవే కట్టుకథలు, తాము సంతకం చేయలేదని న్యాయమూర్తి ముందట చెబుతున్న నిందితులు, రెడ్ బుక్ ఆగడాలపై కోర్టుకు మొరపెట్టుకున్న డిస్టిలరీల యజమానులు, సిట్ బెదిరింపులు బలవంతపు వాంగ్మూలంపై 3 సార్లు కోర్టును ఆశ్రయించిన వాసుదేవరెడ్డి, ఎట్టకేలకు తమ దారికి రావడంతో రిలీవ్ చేసి వెంటనే కేంద్ర సర్వీస్కు పంపిన ప్రభుత్వ పెద్దలు, బేవరేజెస్ కార్పొరేషన్ చిన్న ఉద్యోగులకు బెదిరింపులు, రాజ్యసభ సభ్యత్వం మరో 3.5 ఏళ్లు ఉన్నా రాజీనామా చేసి కూటమికి ప్రయోజనం కల్పించిన Vijayasai Reddy, సరికొత్త పాత్రధారిగా టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని వ్యాపార భాగస్వామి రాజ్ కేసిరెడ్డిని ఎంపిక చేసుకున్నారు. ఇంత దారుణమైన అబద్ధాలు చెప్పలేనని రిమాండ్ రిపోర్టుపై సంతకం చేయలేదని స్వయంగా జడ్జి ఎదుట చెప్పిన రాజ్ కేసిరెడ్డి, లేని కుంభకోణాన్ని ఉన్నట్టుగా చూపించేందుకే కుట్రలు, నూతన మద్యం విధానం పేరుతో దోపిడీకి రాచబాట వేసిన చంద్రబాబు, విచ్చలవిడిగా విక్రయాలు, కమిషన్లు బాబు ఘనతే. అంటే ఇందులో వీళ్ళు చెప్పుకొచ్చేది ఏమిటి అంటే, అసలు ఏ రకమైనటువంటి కుంభకోణం జరగలేదు, అయినా కూడా కావాలని చెప్పి అధికారుల్ని వేధించి, అంటే వాసుదేవరెడ్డి ఉన్నాడు, ఆయన బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా అలాగే కమిషనర్గా కూడా గడిచిన 5 ఏళ్లు చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఆయన్ని ఎక్కడో కేంద్ర సర్వీసు నుంచి జగన్మోహన్ రెడ్డి తెచ్చి ఇక్కడ పెట్టుకున్నాడు. ఆయన ద్వారా ఈ మద్యం కుంభకోణానికి తెరలేపించాడు, ఈ మద్యం కుంభకోణాన్ని సాగించాడు అనేటువంటిది ప్రస్తుతం ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అభియోగం. అయితే ఆయన వాంగ్మూలం ఇవ్వను అంటే ఆయన చేత బలవంతంగా సిట్ అధికారులు తమకు కావాల్సినటువంటి వాంగ్మూలాన్ని ఇప్పించుకుని ఈ రోజున ఆయన వాళ్ళకి తగ్గట్లుగా, అంటే కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సిట్ అధికారులతోటి ఎలాంటి వాంగ్మూలం చెప్పించాలి అని ఆదేశాలు జారీ చేశారో అలాంటి వాంగ్మూలం చెప్పించిన తర్వాత ఆయన రిలీవ్ చేసి పంపించేశారు అని చెప్తారు. ఇంకోవైపున ఏం చెప్తారు, కేసిరెడ్డి రాజ్ అసలు మా మనిషి కాదు, జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, ఆయన టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని ఉన్నాడు కదా, ఆయన వ్యాపార భాగస్వామి. అంటే ఈ రోజున కేసిరెడ్డి రాజు కూడా వాళ్ళ మనిషి కాకుండా పోయాడు. ఇంకోవైపున ఏం చెప్తా ఉన్నారు, రాజ్యసభ సభ్యత్వం మరో 3.5 ఏళ్లు ఉన్నా రాజీనామా చేసి కూటమికి ప్రయోజనం కల్పించిన Vijayasai Reddy. అంటే ఈ రోజున Vijayasai Reddy కూడా చంద్రబాబు మనిషి అయిపోయాడు. ఎప్పుడైతే గనక సునీతారెడ్డి గారు సిబిఐ విచారణ కావాలి అని చెప్పి అడిగారో ఆవిడ మరి చంద్రబాబు గారి డైరెక్షన్లో నడుస్తున్నారని చెప్తారు. అలాగే ఎప్పుడైతే గనక పోలీసులు ఈ అరెస్టులను ఇవన్నీ చేస్తూ ఉంటే పోలీస్ వ్యవస్థ మొత్తం ఈ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల్లో ఉంది, లోకేష్ గారు ఎట్లా ఆడిస్తే అలా ఆడిస్తున్నారంటారు. షర్మిల గారు తన కొడుకు పెళ్లికి ఆహ్వానించడానికని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళి కలిస్తే షర్మిల గారు చంద్రబాబు డైరెక్షన్లో నడుస్తున్నారంటారు. షర్మిల గారు ఏ రోజైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేస్తే, ఎందుకంటే ఆవిడ ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షురాలుగా ఉన్నారు ఇక్కడ andhra pradesh లో, ఆవిడ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. ఆవిడ ఏమైనా విమర్శలు చేస్తే ఆవిడ మా మనసు కాదు, ఆవిడ చంద్రబాబు చేతుల్లోకి వెళ్ళిపోయారు. ఆఖరికి కన్న తల్లి సొంత చెల్లి కూడా చంద్రబాబు మనుషులని చెప్పుకునే స్థాయికి దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున తన అక్రమాస్తుల కేసుల్లో, తన అవినీతి కేసుల్లో భాగస్వామిగా A1గా జగన్మోహన్ రెడ్డి ఉంటే A2గా ఉన్నటువంటి Vijayasai Reddy ఈ రోజున వాళ్ళకి వాళ్ళకి ఏదో పడిచావక వాళ్ళు బయటకు వచ్చేస్తే ఆయన చంద్రబాబు డైరెక్షన్లోకి వెళ్ళిపోయారని చెప్తారు. ఇవి వీళ్ళు చెప్పేటువంటి మాటలు. దీనిపైన పెద్ద ఎత్తున కథనాలు రాసుకొస్తారు. ఇవ్వండి, ఇంత పెద్ద కథనం రాసుకొచ్చి అసలు భారతీ సిమెంట్స్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబాందే కాదు అని చెప్తారు. ఈరోజు బాలాజీ గోవిందప్పని ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి గగ్గోలు పెడతారు. అసలు ఆయనకి భారతీ సిమెంట్స్కి సంబంధం లేదు, ఆయన ఏదో వికాట్ అనేటువంటి యూరోప్ దేశానికి చెందినటువంటి సిమెంట్ సంస్థ, ఆ సిమెంట్ కంపెనీకి ఆయన అడ్వైజరు, ఆయనకి దీనికి ఏంటి సంబంధం అని చెప్పేసి అని ఆయన ఫైనాన్షియల్ అడ్వైజర్ అక్కడ ఇక్కడ కాదు అని చెప్పేసి చెప్తారు. బాలాజీ గోవిందప్పని ఎందుకు అరెస్ట్ చేశారు, వ్యాపారస్తులను బెదిరించేస్తున్నారు అని చెప్పి గగ్గోలు పెడుతూ రోజు డిబేట్ల మీద డిబేట్లు. ఇదే రకంగా మందు పాత్రలు, ముఖ్యనేత సమర్పించు మందు పాత్రలు, ఆ ముఖ్యనేత ఎవరు, మూల విరాట్ ఎవరు అనేటువంటిది ఇప్పుడు విచారణలో తేలుతుంది. కానీ ఎక్కడ నిజాలన్నీ బయటపడి ఎక్కడ అరెస్ట్ అవ్వాల్సి వస్తుందో, అరెస్ట్ అయితే ప్రజల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గతంలో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని 1,00,000 కోట్లు దోచేశాడు. 40,000 కోట్ల రూపాయలు ఈడీ వాళ్ళు అటాచ్ చేశారు. ఆ రోజునేమో సోనియా గాంధీ అలాగే చంద్రబాబు నాయుడు కలిసి జగన్మోహన్ రెడ్డిని ఇరికించారని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి దాదాపు 1,30,000 కోట్ల రూపాయల కుంభకోణం అంటున్నారు. ఈ కుంభకోణం కూడా నిగ్గు తేలితే ఈసారి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితులు ఉండవు. అందుకని చెప్పి పెద్ద పెద్ద దీనిపైన ఏదైతే గనక ఎలివేషన్లు ఇచ్చుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి. అసలు సోనియా గాంధీనే ఎదిరించినటువంటి ధీరుడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు ఒక లెక్క చేయకండి, లెక్క చేయమని ఎవరు చెప్పారు? కాకపోతే మీ బాధ్యత, మీరు తప్పు చేయలేదు అని అంటే విచారణను ఎదుర్కోవాలి. విచారణను ఎదుర్కొని మీరు మీ సత్యశీలత ఏదైతే ఉందో, మీ నిర్దోషత్వం ఏదైతే ఉందో దాన్ని నిరూపించుకోవాలి. అంతేగాని దాని గురించి మానేసి ఈ రకంగా ఇవన్నీ కూడా బాబు కుట్రలకు ఎల్లో మీడియా భజన. కుట్రలు ఎవరు పన్నుతా ఉన్నారు, ఎవరు కుంభకోణాలు చేశారు అనేటువంటిది విచారణలో నిగ్గు తేలుతుంది కదా. దానిపైన ఇప్పుడే గగ్గోలు పెట్టడం ఎందుకు? అంబటి రాంబాబు దగ్గర నుంచి అసలు ఏ రకమైనటువంటి కుంభకోణం లేదు, దీన్ని కుంభకోణం పేరుతోటి ఇలా చేస్తున్నారు, గోవిందప్ప బాలాజీని ఎందుకు అరెస్ట్ చేశారు, ఆయనకి భారతీ సిమెంట్స్కి సంబంధం లేదు, మాకు అసలు జగన్మోహన్ రెడ్డి గారికి భారతీ రెడ్డి గారికి బాలాజీ గోవిందప్పతో సంబంధం లేదు అని గగ్గోలు పెడతారు. సంబంధం లేనప్పుడు మరి మీరెందుకు గుడ్డలు చించుకుంటున్నారు? ఇదే ఈ రోజున ప్రజలు అడుగుతా ఉన్నారు. కుంభకోణమే జరగట్లేదు అంటున్న మీరు బాలాజీ గోవిందప్ప ఏదో వికాట్ కంపెనీకి చెందిన వ్యక్తి కదా, ఆయన అరెస్ట్ చేస్తే మీరెందుకు గుడ్డలు చించుకుంటున్నారు? ఇక్కడే అర్థమైపోతా ఉంది అరెస్టు భయం జగన్మోహన్ రెడ్డిని ఏ స్థాయిలో వెంటాడుతూ ఉంది అని. అందుకే ఇటీవల కాలంలో వైసీపీ నేతలు మరి జగన్మోహన్ రెడ్డితోటి సమావేశమైనప్పుడు, అదే ఆయన ప్రస్తుతం అయితే గనక బెంగళూరు యలహంక ప్యాలెస్కి పారిపోయాడు, మళ్ళీ ఇంకో వారం రోజుల దాకా ఏమో రాడు, ఇంకో అరెస్ట్ ఏదైనా అయితే మాత్రం ఇక అసలే రానే రాడు. Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డిల అరెస్ట్ అయితే ఇక ఆయన వచ్చే పరిస్థితులే ఉండవు, ఆయన అటు నుంచి అటే లండన్ వెళ్ళిపోతాడు అనేటువంటి వాదన కూడా వినిపిస్తూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డిని వైసీపీ నేతలు కలిసినటువంటి క్రమంలో ఇదే మద్యం కుంభకోణం పైన ఆయన దగ్గర ప్రస్తావన తెస్తే ఆయన ముఖంలో ఆ కవలికలు కావచ్చు, ఆ భావభావాలు కావచ్చు, అన్నీ కూడా మారిపోయి మరి ఏం చెప్పాలి, సొంత పార్టీ నేతలే దీనిపైన నిలదీస్తుంటే ఏం చెప్పాలో అర్థం కాక తప్పు చేయనప్పుడు మనం భయపడాల్సిన అవసరం ఏముంది, మీరేం టెన్షన్ పడకండి, అవేమైనా ఉంటే మేము చూసుకుంటాం అని చెప్పి ఆ పార్టీ నేతలతో చెప్పారట. ఆయన చెప్పినటువంటి ఆ సమాధానం కావచ్చు, ఆయన వ్యవహరించినటువంటి తీరుతోటి ఈ రోజున వైసీపీ నేతలు కూడా ఒక ఇంత టెన్షన్ పడతా ఉన్నారు. ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు ఆయనే నమ్ముకుని ఉన్నాం, ఆయన కోసం అందరినీ బూతులు తిడతా వచ్చాం, ఈ రోజున ఆయన అరెస్ట్ అయ్యి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా సమాధి అయిపోతే మన రాజకీయ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది కదా, పోయి పోయి ఇలాంటి వ్యక్తిని నమ్ముకుని నట్టేట మునిగిపోయామేమిటి అని చెప్పి వైసీపీ నేతలు కూడా తమలో తాము చర్చించుకుంటున్నారు అనేటువంటి ఒక వాదన చాలా బలంగా వైసీపీ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. మరి ఈ క్రమంలోనే ఇప్పుడు సిట్ మరి విచారణ జరుగుతున్నటువంటి ఈ దూకుడు, వాళ్ళు ఏదైతే కనుక విచారణ జరుపుతున్నటువంటి దూకుడు కావచ్చు, ఈ వేగం కావచ్చు, మరి ఈ క్రమంలో ఇప్పటి వరకు బాలాజీ గోవిందప్ప దాకా వచ్చినటువంటి అరెస్టులు, నెక్స్ట్ Dhanunjay Reddy, కృష్ణమోహన్ రెడ్డిని కూడా అరెస్టులు చేసేటువంటి పరిణామం చోటు చేసుకుంటే మరి అటు నుండి జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళడానికి ఎంతకాలం పడుతుంది అనేటువంటి ఒక చర్చ కూడా ఆసక్తికరంగా మారింది. మరి ఏపీ మద్యం కుంభకోణంలో పైన కేసు పైన అటు వైసీపీ నేతలు కావచ్చు, సాక్షి మీడియా కావచ్చు, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూస్తారు అనేటువంటి మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.